Mulugu జిల్లాలో ఇటీవల జరిగిన ఎన్కౌంటర్కు నిరసనగా మావోయిస్టులు ఈరోజు బంద్కు పిలుపునిచ్చారు. దీంతో జిల్లా వ్యాప్తంగా పోలీసులు అప్రమత్తమయ్యారు. జాకారం వద్ద డాగ్స్ స్క్వాడ్ వాహనాలు తనిఖీ చేస్తూ ప్రతి ఒక్కరికి వివరాలను అడిగి తెలుసుకున్నారు. ములుగు జిల్లాలో ఇటీవల జరిగిన ఎన్కౌంటర్కు నిరసనగా మావోయిస్టులు ఈరోజు బంద్కు పిలుపునిచ్చారు. దీంతో జిల్లా వ్యాప్తంగా పోలీసులు అప్రమత్తమయ్యారు. జాకారం వద్ద డాగ్స్ స్క్వాడ్తో వాహనాలు తనిఖీలు చేస్తూ ప్రతి ఒక్కరి వివరాలను అడిగి తెలుసుకుంటున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ ఫోన్ ద్వారా అందిస్తారు. Satish,
Mulugu జిల్లా వ్యాప్తంగా పోలీసులు అయితే అప్రమత్తమయ్యారు. అటు మావోయిస్టులు బంద్కు పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో ముందస్తు ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి చర్యలు జరగకుండా, మావోయిస్టులు ఎలాంటి అవాంఛనీయమైనటువంటి సంఘటనలకు ఒడిగట్టకుండా పోలీసులు అయితే అప్రమత్తమయ్యారు. పూర్తి స్థాయిలో ప్రధాన రహదారుల వెంట తనిఖీలు నిర్వహిస్తూ అనుమానితులను విచారిస్తూ క్షుణ్ణంగా వచ్చిపోయేటువంటి వాహనాలను తనిఖీ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి ఆ పోలీసులు అప్రమత్తమై తనిఖీలు నిర్వహిస్తుండటంతో అటు మావోయిస్టులు బంద్కు పిలుపునివ్వడం, ఇటు పోలీసులు తనిఖీలు నిర్వహిస్తుండడంతో ప్రజలైతే కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో గడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి అటు మావోయిస్టులు బంద్కు పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తకుండానే తాము ముందస్తుగా ఎటువంటి అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరగకుండా తనిఖీలు చేపడుతున్నామని పోలీసులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.
right, thank you for the updates Satish.